డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు మీరు పూజ గదిలో ఈ విధి నియమాలు పాటిస్తే సంవత్సరం మొత్తం కలిసి వస్తుందండి. 31st night మీ పూజ గదితో పాటిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందామండి. ఎవరైతే 31 అప్పులతో బాధపడుతూ ఉంటారో, ప్రతి సంవత్సరం వారి జీవితంలో ఎదుగుదల లేక బాధపడుతూ ఉంటారో, అలాంటి వారు కూడా ఈ డిసెంబర్ 31 రాత్రి పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా కొన్ని నియమాలను పాటించుకోండి. తప్పకుండా మీ జీవితంలో మంచిగా ఉంటుందని చెప్పాలండి. మీ జీవితంలో ఎదుగుదల చూడాలి అంటే డిసెంబర్ 31 నైట్ పూజ గదిలో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికే, నిత్యము భగవంతుడిని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటాం కదా. ఇది ఒకరోజు ఒక భక్తుడికి కూడా ఇదే సందేహం వచ్చి శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించారంట. అప్పుడు స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యము మీ నామస్మరణతో ఉన్న వారికి దుఃఖాన్ని మిగులుస్తూ ఉన్నారు? కొందరు అసలు మీ కనీసం మీకు దీపం పెట్టరు, ఒక అగరబత్తి వెలిగించరు, ఏమీ చేయరు, మీ నామాన్ని ఒక్కసారి కూడా తలుచుకోకుండా ఎవ్వరికి ఏ దానం చేయకోకుండా ఉన్న వారిని సుఖాలను ఇస్తూ ఉంటారు ఏంటండి అని చెప్పి శ్రీ మహావిష్ణువుని అడుగుతారండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఓ భక్త, నీలానే నారదుడు కూడా నన్ను ఒక్కసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు నేను నారదునితో ఈ విధంగా అన్నాను, నారద, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనం ఇద్దరము బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని చెప్పి చెప్తారన్నమాట. నారదులు వారు సరే అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షిని బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలోని సంచరిస్తూ ఉంటారన్నమాట. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి ఇంటిలో ఎవరైనా ఉంటే మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతారన్నమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని అయినటువంటి సేటు బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతారు. దానికి సేటు, నీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచావరా ఇవ్వడానికి అని అంటాడన్నమాట. వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను యాచకులము, భిక్షను అడుగుతున్నాము, కొద్దిగా ఏదో ఒక భిక్ష పెట్టండి అని చెప్పి అడుగుతారన్నమాట. కానీ సేటు మాత్రం వెళ్ళు వెళ్ళు, బయటకు వెళ్ళు అని చెప్పి వాళ్ళిద్దరినీ నెట్టివేస్తాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతుల్ని పట్టుకుని బయటకు తీసుకువచ్చి, స్వామి, ఈ సేటు అంత అవమానం చేశాడు కదా, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని అంటారన్నమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, నీ ఇంట్లో సంపద ఇంకా పెరగాలి అనే వరాన్ని ఇస్తాను. ఆ మాటలు విన్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులు పట్టుకొని ఈ విధంగా అన్నాడన్నమాట. స్వామి, ఏంటిది, ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు కదా, అన్ని మాటలు అని అంతలా అవమానించి పంపిస్తే మీరు లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేమిటి స్వామి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతారన్నమాట. కానీ స్వామివారు మాత్రం పదనారద, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అంటారు. నారదుల మహర్షి వారికి ఏమీ అర్థం కాదు. అలా వారు ముందుకు వెళుతూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడుగుతూ ఉంటారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏం లేవు, నాకు ఒక్క ఆవు ఉంది, సేవ చేసుకుంటాను, వల్ల నాకు పాలు ఇస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని చెప్పి వారికి ఆసనం వేసి కూర్చోబెట్టి వారికి పాలను తీసుకుని వస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఈమె ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోపెట్టి తనకు ఉన్న దానిలో మన ఆకలిని తీర్చింది అని చెప్పి అనుకుని పాలు ఇస్తారు. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపించేశాడు కదా, అందుకే ఆ తల్లికి ఏదైనా ఒక వరం ఇవ్వండి అని అడగగా శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని చెప్పి దీవిస్తాడు. అది విన్న నారద మహర్షి ఆశ్చర్యపోయి, ప్రభు, ఏంటిది, నీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు, ఆ సేటు అంతలా అవమానించాడు, అతనికేమో ఇంకా ఇంకా ధనవృద్ధి కావాలి అని చెప్పి దీవించారే, మరి ఈ తల్లి మన ఆకలిని తీర్చింది, తన ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అన్నారు. అప్పుడు స్వామి, నారదా, నువ్వు నా లీలను అర్థం చేసుకోలేకదు అని అంటారన్నమాట. దానికి నారదుడు, స్వామి, మీ లీల ఏంటో నాకు అర్థం కావటం లేదు, మీరు నాకు అర్థమయ్యేలా చెప్పండి అని అంటారన్నమాట. అప్పుడు స్వామివారు ఈ విధంగా చెప్తారు, నారదా, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణ చేస్తూ ఉంటుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది, తన ఇంటిలో ఆవు మీద చాలా ప్రేమ పెంచుకుంది, తన మనస్సులో దాని మీదే ఉంటుంది. ఆమె సేవ చేస్తూ ఉంది. తను చనిపోయే సమయంలో తను ఆవుని ఎవరు చూస్తారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నేను చనిపోయినాక నా ఆవు ఏమైపోతుందో అని చెప్పి ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అన్నారు. దానికి నారదుడు, సరే స్వామి, అర్థం అయ్యింది. మరి ఆ సేటుకి ఎందుకంత ధనం కావాలి అని వరమిచ్చారు అని అడుగగా, దానికి శ్రీ మహావిష్ణువు అతనికి ధనం పైన వ్యామోహం ఉంది, అతనికి అందుకే లక్ష్మి వృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చాను. ధనాన్ని తన మూటలు కూడబెట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు ఆలోచనలోనే అతను మరణిస్తాడు. చనిపోయాక ఒక పాములాగా జన్మించి సంపద దగ్గర ఉంటాడు. అతను ఎప్పటికీ భగవంతుని చేరలేడు. సుఖాలు దుఃఖాల్లో సుఖాలు లోకాలు అనేవి ప్రాప్తించవు అని నారదునికి చెప్తాడన్నమాట. కాబట్టి భక్త, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని చెప్పి శ్రీ మహావిష్ణువు భక్తుని వైపు చిరునవ్వు చూస్తూ ఉంటాడన్నమాట. ఇంకా ఈ డిసెంబర్ 31వ తేదీ సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు ఇంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు కనుక పాటించినట్లయితే సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందండి. ఈరోజు రాత్రి 12 గంటలకు ఇల్లంతా చీపురుతో ఊడ్చేసి కొంచెం పసుపు, పిడికెడు కల్లు ఉప్పు తీసుకొని నీళ్ళల్లో కలిపి ఇంటి మూల మూలలా చల్లాలండి. ఈ విధంగా చేసిన తరువాత ఇంటిని తడి క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు ఇంటిలో ఉప్పుని ఇంటిని ఈ ప్రతి మూలలా శుభ్రం చేస్తే ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి పూర్తిగా తొలగిపోతుంది. కళ్ళు ఉప్పుకు నెగిటివ్ శక్తిని గ్రహించే శక్తి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 31న ఇంటిలో పసుపు ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేస్తే ఆ ఇంటిలో ఉండే దరిద్రం అంతా తొలగిపోతుంది. సంవత్సరం అంతా వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఇంటిలో ఉండేటువంటి దరిద్ర దేవత బయటకు పోతుంది, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. అలానే డిసెంబర్ 31 రాత్రి ఈ పని చేసిన తరువాత పూజా మందిరంలో ప్రమిదల్లో ఆవు నెయ్యి వేయాలి. ఆ ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేయాలి. ఎటువంటి ఒత్తులు వేసినా కూడా పర్వాలేదండి, కానీ ఆవు నెయ్యి వేసిన ప్రమిదలో మాత్రం 3 ఒత్తులు విడివిడిగా వేయాలి. అందులో ఒక ఒత్తి దైవానికి, ఇంకొక ఒత్తి కుటుంబం పేరున, ఇంకొక ఒత్తి ప్రకృతి పేరున 3 ఒత్తులను వేసి వెలిగించాలి. ఈ విధంగా వేసిన తరువాత దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత ఇంటిలో లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టాలి. లక్ష్మీదేవికి పటిక బెల్లము నైవేద్యంగా సమర్పించండి. ఈ దీపాన్ని వెండి ప్రమిదల్లో వెలిగించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది. వెండి ప్రమిద లేని వారు మామూలు ప్రమిదలో అయినా కూడా దీపం పెట్టుకోవచ్చండి. అలాగే పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కమల పువ్వులతో అలంకారం చేయండి. లక్ష్మీదేవికి కమల పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఈ డిసెంబర్ 31న రాత్రి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కలువ పువ్వులతో అలంకరణ చేసి ఆ సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఉంటుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉన్నారండి. అంటే డిసెంబర్ 31 రాత్రి లక్ష్మీదేవికి కలువ పువ్వులతో పూజ చేస్తే ఆమె అనుగ్రహం మన పైన ఉంటుందండి. డబ్బుకు అసలు లోటు అనేది ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి సులభంగా బయటపడతారు. మీకు లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలి అంటే ఏకాక్షి నారికేళాన్ని ఉంటుందండి. ఆ నారికేళం సహజంగా కొబ్బరికాయకు 3 కళ్ళు ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన కొబ్బరికాయలకు మాత్రమే ఒక కన్ను ఉంటుంది. దాన్ని ఏకాక్షి నారికేళము అంటారు. ఆ ఏకాక్షి నారికేళం లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి ఆ కొబ్బరికాయకు గంధము, కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలతో పూజ చేయాలండి. ఇలా ఒక కన్ను ఉన్నటువంటి కొబ్బరికాయకు గంధము బొట్లు పెట్టి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి విశేష అనుగ్రహం కలుగుతుంది. కొబ్బరికాయకి అక్షింతలతోనే పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి కూడా పూజ చేయాలి. పూజ పూర్తి అయిన తర్వాత లక్ష్మీదేవికి కొబ్బరికాయకు ధూపాన్ని చూపించి హారతి ఇవ్వాలండి. మరుసటి రోజు జనవరి 1వ తేదీన స్నానం చేసిన తరువాత ఆ కొబ్బరికాయని తీసివేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూత కట్టి మీరు ధనం దాచుకునే బీరువాలో పెట్టుకోవాలండి. లేకపోతే లాకర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఈ విధంగా డిసెంబర్ 31న పూజ చేసుకున్నటువంటి కొబ్బరికాయను జనవరి 1న బీరువాలో పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి తాండవం చేస్తుందండి. దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అనేక మార్గాల నుండి ధనం అభివృద్ధి చెందుతూ వస్తుందండి. కాబట్టి డిసెంబర్ 31 రాత్రి ఎవరైతే పూజ గదిలో మనం చెప్పుకున్న విధంగా చేస్తారో వారి ఇంటిలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలతో లోటు లేకుండా చూస్తుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు పూజ గదిలో కొబ్బరికాయతో ఈ విధంగా చేసినట్లయితే ఈ పరిహారాన్ని చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంటి తన అనుగ్రహాన్ని ఉంచుతుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రం అంతా కూడా పోయి అదృష్టం మీకు వరిస్తుందండి. అంటే తప్పనిసరిగా డిసెంబర్ 31 రాత్రి పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి ఇది మంచి మార్గం అనే మనకు చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.